Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి minapappu pachadi అండి. మామూలుగా మనం మినపప్పు ఎండుమిర్చి వేసుకొని చేసుకుంటూ ఉంటాం కదా పచ్చడి, అలా కాకుండా ఈరోజు పచ్చిమిర్చితో చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే. ఈ పచ్చడికి మంచి కాంబినేషన్గా ఒక ఆమ్లెట్ వేసుకొని తినండి, అద్దరిపోద్ది. సింపుల్గా చేయొచ్చు, చూపిస్తాను రండి ఎలా చేయాలో. ఈ minapappu pachadi చేసుకోవడానికి ఫస్ట్ ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఒక పది పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. ఇలా తుంచి వేయడం వల్ల మనకి ఆయిల్లో వేసినప్పుడు పేలకుండా ఉంటాయి. అలాగే పచ్చడి అనేది కొద్దిగా కారం కారంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. అందుకని మీరు కారానికి తగ్గట్టు తీసుకోండి పచ్చిమిర్చిని. నేనైతే ఒక పది లేదా పన్నెండు దాకా వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వేగాలి పచ్చిమిర్చి. ఇలా వేగిన తర్వాత ఈ పచ్చిమిర్చిని అన్నిటినీ తీసుకొని ఏదైనా బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ మిగిలింది కదా, ఇదే ఆయిల్లో అరకప్పు మినపప్పు వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వండి. ఫ్లేమ్ని మీరు హై ఫ్లేమ్లో కానీ అలా వేయించుకున్నారనుకోండి, మినపప్పు తొందరగా పైన కలర్ వస్తాయి, లోపల సరిగా వేగవు, అప్పుడు టేస్ట్ అంత బాగుండదు పచ్చడి. అందుకని లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకున్నారనుకోండి, పప్పు బాగా వేగుతుంది, లోపల వైపు కూడా బాగా వేగుతుంది, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అదొకటి గుర్తుపెట్టుకొని నిదానంగా బాగా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, పప్పు ఈ విధంగా ఎర్రగా వేగాలి. ఇలా వేయించుకున్న ఈ పప్పుని ఏదైనా గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మరొక టీ స్పూను లేదా రెండు టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్లో ఒక్క చిటికెడు మెంతులు, ఒక్క పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోండి. మెంతులు బాగా ఎర్రగా వేగాలి, లేకపోతే మీకు లైట్గా చేదు వచ్చేస్తున్నట్టు ఉంటుందండి. అందుకని మంచి ఫ్లేవరు టేస్ట్ కావాలంటే మెంతుల్ని బాగా ఎర్రగా వేయించుకోవాలి. మెంతులు ఇలా ఎర్రగా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు మూడు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకోండి. టమాటాలు వేసాం కదా, మళ్ళీ చింతపండు ఎందుకు అనుకోవద్దండి, లైట్గా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దీంట్లోనే ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి టమాటా ముక్కలు మొత్తాన్ని బాగా కలిపేసి మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు ఈ విధంగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమాటా గుజ్జును మొత్తాన్ని కొద్దిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి ముక్కలు, దీంట్లోనే ముందుగా వేయించి పెట్టుకున్న మినపప్పును కూడా వేసుకొని, దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా లైట్ బరగ్గా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర రోల్ ఉన్నట్లయితే ఈ పచ్చడిని రోట్లో దంచుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మిక్సీ జార్లో వేసే కంటే కూడా ఈ పచ్చడి రోట్లో దంచుకుంటే ఇంకా భలే ఉంటుంది టేస్ట్. నాకు రోట్లో దంచే టైం లేదని మిక్సీ జార్లో వేసి చూపిస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ టమాటా గుజ్జును కూడా వేసుకొని ఒక్క రెండు సార్లు పల్స్ ఇవ్వండి, సరిపోతుంది. ఈ పచ్చడి మరీ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుండదు, అదొక్కటి గుర్తుపెట్టుకొని గ్రైండ్ చేసుకోండి. మనకి ఆ మినప్పప్పు లైట్ పలుకుగా తగులుతూ ఉండాలి, అలా గ్రైండ్ చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. చూడండి, నేను చూపిస్తున్నాను గ్రైండ్ చేసి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు పచ్చడి కొద్దిగా గట్టిగా అనిపిస్తుంది కదా, ఇలా వద్దు గట్టిగా ఉంటే మాకు ఇష్టం ఉండదు అనుకుంటే కొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకోవచ్చండి. నేను నీళ్ళు ఏం వేయడం లేదు, ఇలాగే పోపు పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఈ పచ్చడిని పక్కన పెట్టి పోపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత నేను ఒక టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులు వేసుకొని వేయిస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను. ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించండి ఫస్ట్. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లోనే ఒక మూడు ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలను కూడా కచ్చపచ్చగా దంచి వేసి వేయించుకోండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి కూడా వేగిన తర్వాత దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి వేయించండి. మీకు ఇష్టం ఉంటే ఈ పోపులోనే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవచ్చండి. ఇంగువ ఇష్టం ఉన్న వాళ్ళు ఇంగువ వేసుకోండి. ఇలా పోపు మొత్తం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడి మొత్తాన్ని వేసుకొని దీంట్లోనే మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా కాకుండా మీరు పచ్చడిని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నప్పుడు ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో లాస్ట్లో వేసి కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్నా సరిపోతుంది. లేదు రోట్లో దంచుకునే పని అయితే ఒక ఉల్లిపాయని డైరెక్ట్గా రోట్లో వేసి దంచుకోండి. నేనైతే ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు మనం రైస్లో కలుపుకొని తినేటప్పుడు పచ్చడి పంటి కింద అక్కడక్కడ తగులుతూ భలే ఉంటాయి. అంతే అండి, minapappuతో pachadi రెడీ. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని దీనికి కాంబినేషన్గా ఒక ఆమ్లెట్ వేసుకొని తినండి, అద్దరిపోద్ది. చాలా చాలా బాగుంటుంది minapappu pachadi. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మన షెఫ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.